కాషాయ బట్టలు కులం అయిపోయింది, కాషాయ బట్టలు దేనికి?
టీచర్ చెప్పారని చెప్పి
కాషాయ బట్టలు ఎవరిని మోసాలు? కాషాయ బట్టలు ఏంటి, దాని పేరు ఏంటండి, దీక్ష ఏంటి, కింద చెప్పులేంటి, రాజకీయాలు ఏంటి? ఈ సినిమా షూటింగ్లో మళ్ళీ ఈ కాషాయ బట్టలు పీకేసి లోపలేమో అమ్మాయిలతో డ్యాన్స్ చేసి షూటింగ్ చేసి రావటం ఏంటి? ఎవడు కొట్టాడు ఇవన్నీ కూడా? ఎవరు కొట్టారన్న? నిజంగా లడ్డూలో నిజంగా మలినాలు తప్పు జరుగుంటే ఈనాళ్ళు ఈ డ్రామాలు ఎందుకు మీరు అంటున్నా? మీ ప్రభుత్వం ఉండగానే కదా నూనె వచ్చింది, ఆ నెయ్యి వచ్చింది. ఆ నెయ్యి వస్తే మీ ప్రభుత్వంలోనే మీరెందుకు స్వామివారిని కళంకిత ప్రసాదాన్ని తయారు చేయించారు? మీదే కదా తప్పుడు రాజకీయాలు చేస్తూ, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తూ సంఘంలో విద్వేషాలని ఈ రకంగా రెచ్చగొడుతూ పాపం మూట కట్టుకుంటున్నారు మీరు. ఇట్లాంటివి చేస్తే ఆగుతామా? బెదిరింపులు, ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసుకొస్తే బొంగు నేను కాషాయ బట్టలు వేసి 100 దిష్టి బొమ్మలు తగలబెడుతున్నాం. ఇది సునకానందం. ఈ దిష్టి బొమ్మ తగలెడితే pawan kalyan తగలడిపోతాడేంటి? లేదా perni nani దిష్టి బొమ్మ తగలెడితే perni nani తగలడిపోతాడా? మరి వ్యక్తిత్వాన్ని మెయింటైన్ చేయాలి, అంతేగాని పోతి పేరంటాల్లాగా మెట్లకి పసుపు కుంకాలు రాసుకుంటే ఏమవదు. పోతి పేరంటాలు అంటారు పల్లెటూళ్ళలో, గ్రామాల్లో పోతి పేరంటాలు అంటారు. హుందాగా శంషేరుగా రాజకీయాలు చేయండి. ఇవాళ అధికారంలో మీరున్నారు, జనాలకి ఇచ్చిన హామీలు జనాల్ని ఒక్క హామీ నెరవేర్చకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందు నుంచి ఏం మాట్లాడావు పాపం? వేల మంది కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి స్టీల్ ప్లాంట్ ఉక్కు పరిశ్రమ కార్మికులు.